గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో శుక్రుడు, దశమంలో రాహువు. శుక్రగ్రహానుగ్రహంతో ఆర్థిక లాభాలు సమకూరుతాయి. స్థిమితంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. దేనికి తొందరపడవద్దు. పట్టుదలతో పనిచేస్తే విజయం ఉంటుంది. లక్ష్య సాధనలో ముందు వెనక బాగా ఆలోచించి సరైన ప్రణాళికలు సిద్ధం చేయండి. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. మీ యొక్క మంచితనము మిమ్మల్ని కాపాడుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఓర్పు సహనంతో వ్యవహరించండి. శాంతంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఈర్ష్యాపరుల వల్ల సమస్య ఎదురుకాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా నడుచుకోవాలి. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగంలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. చిన్న పొరపాటు జరిగినా పెద్ద తప్పుగా అనిపిస్తుంది. ఇతరులకు అవకాశం ఇవ్వకుండా మీ బాధ్యతలను మీరు ధర్మబద్ధంగా నిర్వర్తించండి. మిశ్రమకాలం నడుస్తున్నందువల్ల దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఖర్చు పెరగకుండా జాగ్రత్త పడండి. వ్యాపారపరమైన లాభాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి సకాలంలో పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగి మంచి బుద్ధి ఫలంతో పనిచేయడం ద్వారాగా లాభాలు సమకూరుతాయి. వారాంతంలో శుభం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి బాగుంటుంది?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
నవగ్రహాలని దర్శించటం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.